గం గణపతయే నమః. నైమిశారణ్యంలో విష్ణువు నుండి రుద్రునకు, రుద్రుడి నుండి బ్రహ్మకు, బ్రహ్మ నుండి వ్యాసునకు, వ్యాసముని నుండి నాకు సంక్రమించిన ఈ పురాణం నీకు తెలుపుతున్నాను. తాపసులు వినుచుండగా సృష్టి, దేవతార్చనలు, పవిత్ర తీర్థాలు, భువనకోశాలు, మన్వంతరాలు మొదలగునవి వర్ణింపబడుతుంటాయి. వర్ణాశ్రమ ధర్మాలు, దానాలకు, రాజులకు సంబంధించిన ధర్మాలు, వ్రత వ్యవహారాలు, వంశాలు, వైద్యం, రోగ నిర్ణయం, సృష్టి లయలను తెలుపుతాను. ఈ గరుడ పురాణమును ప్రళయానికి సంబంధించిన విషయాలు, ఉత్తమమైన ధర్మార్థ కామాల జ్ఞానం, విష్ణుమాయ తెలుపబడ్డాయి. వాసుదేవుని కృప వలన గరుడునకు శక్తి సామర్థ్యాలు కలిగాయి. హరికి వాహనమై సృష్టి క్రియలకు సాధనమైన వాడు గరుడు దేవతలను జయించి అమృతాన్ని సాధించాడు. హరి యొక్క ఉదరంలో ఉన్న బ్రహ్మాండమందలి జీవరాశికి అమృతాన్ని అందించాడు. ఎవరిని చూచినా తలచినా నాగులకు నాశం కలుగుతుందో అట్టి గరుడును గూర్చి విను. గరుడుని వలన కశ్యపుడు దహించిన చెట్టును జీవింపచేశాడు. గరుడుడే శ్రీహరి. అతనిచే శ్రీ కశ్యపునికి ఈ పురాణం తెలుపబడినది. పవిత్రమైన పుణ్యప్రదమైన సర్వమును కలిగించు ఈ గరుడ పురాణాన్ని హరి రుద్రునకు తెలిపినట్టు శౌనకుడు తెలిపాడు. దానిని శ్రద్ధగా విను. ఈ గరుడ పురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు విషయ నిరూపణం అనే పేరుగల మూడవ అధ్యాయం సంపూర్ణం.